హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర రైస్ అండి. లంచ్ బాక్స్లోకైనా టిఫిన్స్లోకైనా 3 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు రైస్. దానికోసం నేనైతే అన్నాన్ని వండుకొని చల్లార్చి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద కొత్తిమీర కట్టని, ముప్పావు కట్ట కొత్తిమీర కట్టనైతే నీట్గా కడిగి వేసుకుంటున్నాను. కాడలతో సహా వేసుకోవాలి. దానిలోకి ఒక అరించ అల్లం కూడా నీట్గా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక 7-8 వెల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. కారానికి తగ్గట్టు ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 లేదా 4 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దానిలోకి ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగాక దానిలోకి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు చెక్కను వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్ కూడా వేగాక మిక్సీ పట్టేసుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. కొత్తిమీర పేస్ట్లోని పచ్చిదనం అంతా పోయేలాగా బాగా మగ్గించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి, కొత్తిమీర అడుగంటకుండా అలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి కొత్తిమీర పేస్ట్ని అయితే. మనకు కొత్తిమీర పేస్ట్ మగ్గిందంటే మంచి స్మెల్ వస్తుంది, దాంట్లో నుంచి ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అవుతుంది. చూడండి, ఆయిల్ బయటికి రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనము చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని కలుపుకోవాలి. మన ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉన్నా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ రైస్. అన్నానికి బాగా కొత్తిమీర పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ చూడటానికి ప్లెయిన్గా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు ఇలా ఉండడం వల్ల. దానిలోకి ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. 2 స్పూన్ల సాల్ట్ని వేసుకోవాలి. ఒక పావు స్పూను గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అంతా రైస్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రైస్ అనేది రెడీ అయిందండి. మీకు నచ్చితే లాస్ట్న లెమన్ పిండుకోవచ్చు, నేనైతే పిండట్లేదు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.